మన మేలు, మన ప్రయోజనము, మన క్షేమం మన దేవుడు కోరే అంతగా ఈ భూమి మీద బంధువు గాని స్నేహితుడు గాని ఎవరు పట్టించుకోరు. చాలాసార్లు ఏమిటంటే గొర్రె కషాయం అని నమ్ముతుంది. మనం కూడా అలానే, ఎవడో వస్తాడో చక్కని రోజా పువ్వు బొకే తీసుకొచ్చి అలా ఇస్తాడు, వెనక మాత్రం కత్తి పెట్టుకుని ఉంటాడు, కనపడేది మాత్రం రోజా పువ్వుల బొకేనే కనపడుతుంది. అది తీసుకున్నామంటే ఒక పోటు పొడుస్తాడు, నమ్మితే చాలు నట్టేట ముంచేస్తారు. ఈడు వాడని లేదు, దగ్గరోళ్ళు తొందరగా మోసం చేయగలరు. ఎవరు నమ్మలేం. ఎంతమంది మోసపోతున్నారు. అన్నా ఇరవై లక్షలు, అన్నా ముప్పై లక్షలు, అన్నా పదిహేను లక్షలు వాడి దగ్గర పెట్టా పోయింది డబ్బు. ఎంతమంది చెప్తుంటారు వచ్చి. ఒక సత్యం ఏమిటంటే మన మేలు కొరకు మన దేవుడు కోరే అంతగా ఈ ప్రపంచంలో ఎవ్వరు కోరరు. ఎందుకంటే మన దేవుడు అంత ప్రేమ గలవాడు, మన ప్రయోజనం కొరకు అంత పట్టించుకునేవాడు, అంత కన్సర్న్, అంత పట్టింపు. అందుకోసమనే తల్లి అయినా మరుచును గాని నేను నిన్ను, నన్ను పట్టించుకునేవాడున్నాడా, నా గురించి ఆలోచించేవాడున్నాడా, ఆయన ఉన్నాడు చాలు. అందరూ వదిలినా సరే ఆ దేవుని పట్టుకుని బయటకు వచ్చారు.